చూడండి, అవిచి అనే నరకం. ఈ నరకం గురించి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇతరుల నుండి డబ్బు తీసుకొని తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళకి, అబద్ధం చెప్పి వ్యాపారం చేసే వాళ్ళకి, తమ పని పూర్తి చేసుకోవడానికి తప్పుడు ప్రలోభాలను ఇచ్చేవారికి, అంటే లంచం ఇచ్చే వాళ్ళకు కూడా, తీసుకునే వాళ్ళకే కాదు. చూడండి, లంచం ఇవ్వడం కూడా తప్పే, ఈ రాజ్యాంగంలోనే కాదు శాస్త్రాలలో కూడా. వాళ్ళకి అవీచి అనే నరకం అనేది ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది అంటే చూడండి, వంద యోజనాల ఎత్తు ఉండేటువంటి కొండపై నుంచి వీళ్ళని కిందికి పడేస్తారు. అలా కిందికి పడేసినప్పుడు వీళ్ళ నరాలన్నీ తెగిపోతాయి. అంటే ఇంక ఎలా ఉంటుందో ఊహించుకోండి. నరాలే తెగిపోయాయి అంటే ఇంక మన శరీరం ఎన్ని ముక్కలు అవుతుందో ఊహించుకోండి. అలా వంద యోజనాల ఎత్తున్నటువంటి కొండపై నుంచి కిందికి పడేస్తారు, మళ్ళీ పైకి తీసుకుపోతారు, మళ్ళీ కిందికి పడేస్తారు. వీళ్ళ పాపం పోయే వరకు ఆ శిక్ష విధిస్తారు.